దొరుకుతుంది. అలానే ఇంకో విషయం కూడా చెప్పాలి. ఒకప్పుడు ఏపీసీఎల్ చాలా పెద్ద పరిశ్రమ, కానీ ఇది కనుమరుగైపోయింది. పరిశ్రమ లేకుండా చేయడం జరిగింది. దాన్ని తప్పనిసరిగా పునర్నిర్మాణం చేయగలిగితే నిరుద్యోగ సమస్య పూర్తిగా లేకుండా అవడంతో ఉంది, కానీ నిరుపయోగంగా ఉంది. NMDC central government కాబట్టి తప్పనిసరిగా దాన్ని పునర్నిర్మాణం చేయగలిగితే మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో ఎవరికి నిరుద్యోగం సమస్య లేకుండా ఉండడానికి అవకాశం దొరుకుతుంది. ఇంకో విషయం చెప్పాలి, రైతుకు మద్దతు ధర కావాలనుకుంటున్నా, రైతు పండించిన పంటకి తప్పనిసరి బాధ్యత ఉంది. ఇవ్వకపోవడమే వల్ల రైతు చాలా పేదరికంలో అనుభవిస్తున్నాడు. తప్పనిసరిగా రైతుకు మద్దతు ధర కావడం కోసం కూడా నేను
పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక ఆగదు నీ పోరు బాట. వాళ్ళు కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి విజయము నీవేనన్నా.